ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు నేను నిత్య దీపారాధనకు 365 వత్తుల కట్టకు ఈజీగా కొంచెం పత్తితో తక్కువ టైంలో ఎక్కువ వత్తులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎంత రాని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. చిన్న పిల్లలైనా చేయగలుగుతారు అన్నమాట. అంత ఈజీగా చేసుకోవచ్చు. మన చేతులారా మనం వత్తులు చేసుకుంటే అది ఎక్కువ ఫలితం అన్నమాట. ఎలా చేయాలో ఈజీగా చూపిస్తాను, చూడండి. తక్కువ పత్తితో కొద్ది సమయంలో ఎక్కువ వత్తులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొద్ది సమయంలోనే ఎక్కువ వత్తులు చేసుకోవచ్చు అనమాట. కొద్ది వత్తితోనే, కొంచెం పత్తితోనే ఇలా అంతా లూజ్గా చేసుకోవాలి, అంతా పఫీగా చేసుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎంత రాని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఒత్తి తయారైపోయింది. చూడండి, మరి కొసలు రాకుండా ఇట్లా అట్లా అనేసి దగ్గరికి మీకు పురి తిరగకుంటే చేయి ఇట్లా విభూది కానీ ఇట్లా తీసుకునేసి అనుకోండి, చేతులు తిరగకపోతే. నాకు నునుపు అయిపోయినాయండి చేతులు, తిరగదు, లేకుంటే బాగా తిరుగుతాయి అన్నమాట, ఏం లేకపోయినా కూడా. చిన్న పిల్లలకు చెప్పినా కూడా చేయగలుగుతారనమాట. ఈజీగా చేసేసుకోవచ్చు. నిత్య దీపారాధనకు 365 పోగుల కట్టకు 365 కట్ట చేస్తారు కదా వత్తులు, వాటికైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీ కదనా, తక్కువ సమయంలో ఎక్కువ వత్తులు చేసేసుకోవచ్చు కొంచెం పత్తితోనే.
ఎంత రాని వాళ్ళైనా ఈజీగా చేయగలుగుతారు, చిన్న పిల్లలైనా చేయగలుగుతారు. ఒత్తులు మన చేత్తోనే చేస్తే ఫలితం ఎక్కువ అన్నమాట.
కార్తీక మాసం అంటే శివకేశవులకు ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో అభిషేకాలు, నోములు, పూజలు, వ్రతాలు, అనేక రకాల దీపారాధనలు చేస్తుంటాము.
చూడండి ఎన్ని ఒత్తులైనాయో ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట.
దీపారాధన విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. దీపారాధనకు కావలసినవి ఒక ప్రమిద, వత్తి, నూనె లేక నెయ్యి, అగ్గిపుల్ల. దీపం వెలిగిస్తే మన జీవితంలో వెలుగు ఎలా వస్తుంది? ఆధ్యాత్మికంగా ఏమి చెప్పారంటే, మన కోరికలు తీరడానికి ప్రత్యేకించి కార్తీక మాసంలో ఎక్కువ దీపాలు వెలిగించి దీపారాధన చేస్తాము. దీపం కోరికలు తీరడానికా లేక నిజానికి మనలో జ్ఞానజ్యోతి వెలిగించడానికా అని ప్రశ్న వస్తే పెద్దలు ఏమి చెప్పారంటే, వైరాగ్యం అనే ప్రమిదలో భక్తి అనే నూనెను పోసి ఏకాగ్రతగా ఉన్న మనసు అనే వత్తిని వేసి జ్ఞానమనే అగ్గిపుల్లతో వెలిగించడమే దీపారాధన యొక్క విశిష్టత. కార్తీక మాసాన్ని దీపాల మాసం అని అంటారు. దీపాలు ఎక్కువ వెలిగించడానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాము. ఈ విషయాన్ని సాక్షాత్తు ఉమామహేశ్వరుడు శ్రీ మహావిష్ణువే చెప్పారు. ఆత్మ సాక్షాత్కారం పైన మనసు లగ్నం చేసి దీపారాధన చేస్తే నిజమైన జ్ఞానాన్ని, ఆత్మ సాక్షాత్కారాన్ని మనం పొందే అవకాశం ఉంటుంది. అందుకే దీపారాధన అంటేనే ముఖ్యం. కార్తీక దీపారాధన అంటే మరింత ప్రత్యేకం. ఇంత ముఖ్యమైన వత్తులను మన చేతులతో చేసుకుంటే ఫలితం ఎక్కువ. ఎందుకంటే కొన్ని రోజులు చేయని రోజులు ఉంటాయి. చేయవలసిన రోజుల్లో చేస్తాము. శుచి శుభ్రతతో చేస్తాము. ముఖ్యంగా భగవంతుని మీద మనసు ఉంచి భగవంతుని నామస్మరణతో చేస్తాము. అందువలన మన చేత్తో చేసిన వత్తులకు అంత ప్రాధాన్యత ఉంటుంది. రోజు 2 పూటల దీపం వెలిగించడం వలన మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనకు ఎంతో చేత కాకపోతే కొనక తప్పదు. భగవంతుణ్ణి స్మరిస్తూ మన చేతులతో మనమే చేసుకుందామా? చూడండి, ఎంత వత్తులు చేయడానికి రానివారైనా ఈజీగా చేసుకోవచ్చు.
చూడండి ఎన్ని ఒత్తులు అయ్యాయో ఆయింత పత్తికి. మీరు కూడా ఇలా స్వహస్తాలతో చేసుకుని దీపారాధన చేయండి. మంచి పాజిటివ్ ఉంటుంది ఇంట్లో దీపం వెలిగిస్తూ ఉంటే. రోజు ఉదయం సాయంత్రం వెలిగించాలి నిత్య దీపారాధన, మంచి పాజిటివ్ ఉంటుంది.